దైవదూతగా చెప్పుకుంటున్న నారాయణన్ సాకర్ హరి అలియాస్ భోలే బాబా, ఆయన పాదధూళితో నడిచిన మట్టిని ఇంటికి తీసుకువెళ్తే ఇంట్లో ఉన్న సమస్త సమస్యలు దూరం అవుతాయని అమాయక ప్రజల్ని నమ్మిస్తున్న ఒక పెద్ద మనిషి తప్పిదానికి అమాయక ప్రజల ప్రాణాలు గాల్లో కలిశాయి. ఇంకేముంది, టీవీల్లో బ్రేకింగ్ న్యూస్లో మన ప్రజా పాలకులు ఎప్పటిలాగానే సంతాపాలు తెలిపారు, నష్టపరిహారాలు ప్రకటించారు, సిట్ దర్యాప్తుకు ఆదేశించారు. ప్రమాదాలు జరిగినప్పుడు తూతూ మంత్రంగా స్పందించి అనేక నివారణ చర్యలు తీసుకున్నట్టుగా డైలాగ్లు కొడుతున్నారు. మన ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ భోలేబాబా ఆశ్రమాన్ని మరి బుల్డోజర్లతో కూలుస్తాడా లేదా? ఎంతకీ ఈ దైవదూతగా చెప్పుకుంటున్న నారాయణ సాకర్ హరి అలియాస్ భోలేబాబా కథ ఏంటి? ఇతని అసలు పేరు సూరజ్ పాల్. ఈయన ఆధ్యాత్మిక గురువుగా మారకముందు యూపీ పోలీసుల స్థానిక ఇంటెలిజెంట్ విభాగంలో ఒక సాధారణ హెడ్ కానిస్టేబుల్. అలా ఉద్యోగంలో ఉండగానే తను ఆధ్యాత్మికత వైపుకు వెళ్ళి 1990లోనే తను ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగం చేయగానే దాంట్లోనే మానేసి దైవం మార్గం వెళ్ళాడు అని అక్కడ చుట్టుపక్కల అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమని ఎవరికీ తెలియదు. కానీ ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న గ్రామం రైతు కుటుంబంలో పుట్టిన ఆయనకు యూపీ, రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా పలు హిందీ రాష్ట్రాల్లో ఆయనకు లక్షలాది మంది భక్తులు అతన్ని ఫాలో అవుతారు. మన భోలే బాబా మామూలు విషయం కాదు, ఆశ్చర్యకరమైన విషయాలు చేయడానికి చాలా పూనుకున్నాడు. అది వింటే మీరు సంభ్రమాశ్చర్యాలకు గురవుతారు. చనిపోయిన బిడ్డను బ్రతికిస్తాను అంటూ 23 ఏళ్ల క్రితం శ్మశానంలో పెద్ద గందరగోళమే చేశాడు. అనేకమైనటువంటి లైంగిక అత్యాచార ఆరోపణలు కూడా మన భోలే బాబాపై అనేక కేసులు ఉన్నాయి. మనోడు 2020 జనవరిలో షాజహాన్పూర్లో ఇలాగే ఒక ఆధ్యాత్మిక ప్రోగ్రాం ఏర్పాటు చేశాడు. అక్కడ ప్రసాదం పంచే సమయంలో కూడా ఇలాగే తొక్కిసలాట జరిగింది.
అదృష్టం బాగుంది, అక్కడ అగ్నిమాపక దళం రావడంతో పెను ప్రమాదమే తప్పింది. కానీ ఇప్పుడు సరిగ్గా విశాలమైన మార్గం లేని ప్రదేశంలో నిజానికి ఇక్కడ 80,000 మందికి పైగానే అనుమతిచ్చారు. కానీ ఆ ప్రోగ్రాంకు 2.5 లక్షలకు మందికి పైగా రావడంతో కనీస సౌకర్యాలు కూడా తీసుకోకుండా కనీసం అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయలేదు. అక్కడ అమాయకమైనటువంటి ప్రజలకు మూఢ విశ్వాసాలతో నా పాద ధూళి ఇంటికి తీసుకెళ్ళండి, మీ ఇంట్లో సమస్యలు ఉంటే అన్నీ చక్కబడతాయని ప్రకటించాడు. ఇంకా తెలిసిందేగా, మన వాళ్ళు సైంటిస్టులు కంటే బాబాలను ఎక్కువ నమ్ముతారు కాబట్టి మనోడు మట్టి కోసం ఎగ్గబడి పోయారు. అలా అమాయకమైన ప్రజలు 121 మంది చనిపోయారు. ఇప్పుడు చెప్పండి, ఈ ఘోరానికి కారకుడైనటువంటి మహానుభావుణ్ణి ఏం చేయాలంటారు? నిజానికి ఈ హడ్రస్ లాంటి సంఘటనలు మనకేం కొత్త కాదు. గతంలో ఇలాంటివి అనేకం జరిగాయి. అది 2005 మహారాష్ట్రలోని వాయిలో మందిరాదేవి గుడి వద్ద తొక్కిసలాటలో 340 మంది పైగా చనిపోయారు. 2008లో రాజస్థాన్లో చాముండాదేవి ఆలయం వద్ద 250 మంది పైగా చనిపోయారు. మన చరిత్ర పుటల్లోకి వెళ్తే 70 ఏళ్ల క్రితమే 1954 స్వాతంత్ర అనంతరం తొలి కుంభమేళ అహ్మదాబాద్లో జరిగిన తొక్కిసలాటలో ఇంచుమించు 800 పైగా మంది చనిపోయారు. మన దౌర్భాగ్యం ఏంటంటే మన దేశం అత్యధిక జనాభా కలిగిన దేశం. ప్రజలు భారీగా తరలి వస్తారని తెలుసు. దానికి తగ్గట్టుగా ముందస్తు ప్రణాళికలు చేసుకోలేదు. సామాన్య అమాయక ప్రజల్ని నియంత్రించడమే చాలా కష్టంగా ఉంటుంది మన అధికారులకు. కర్మగాలి పొరపాటున VIP కానీ వచ్చాడనుకో, ఈ పప్పుగళ్ళు ఎటువంటి అసౌకర్యం లేకుండా హై సెక్యూరిటీతో వాళ్ళ ప్రాణాలకు ఏమీ కాకుండా క్షేమంగా పంపిస్తారు. మరి సామాన్య అమాయక ప్రజల పరిస్థితి ఏమంటారు అంటే మాత్రం దానికి సమాధానం ఉండదు. అసలే భారతదేశం 100కి 70% ఎలాంటి తొక్కిసలాటల్లో మన ఆధ్యాత్మిక ప్రోగ్రామ్స్, తీర్థయాత్రలు, ఎన్నో పుష్కరాలు, కుంభమేళాల్లో ఎలాంటి ప్రమాదాలు 2013లోనే జనరల్ డీఫ్ ఆఫ్ రిస్క్ ఒక అధ్యయనంలో జరుగుతున్నాయి తెలిసి చెప్పారు. పైగా మన దేశంలో అనేక ఆలయాల్లో, కొండలపైన, నదీ తీరాల్లో ప్రమాణానికి సంక్లిష్టమైనటువంటి ప్రాంతాలు ఉండడం వల్ల ఎలాంటి తొక్కిసలాటలు ఎక్కువగా అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ జాతీయ విపత్తుల ప్రాధికార సంస్థ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటుంది. మన బోలేబాబా ఎక్కడున్నా పట్టుకుని బొక్కలో పెట్టండి. ఎప్పుడైనా అమాయక ప్రజల బలి పశువులు కాకపోకుండా మన ప్రజాపాలకులు ఎలాంటి మూఢనమ్మకాల్ని ప్రోత్సహించేవారని ఎంత అజ్ఞానంగా కాలుస్తారో, లేకపోతే బాణంతో చంపుతారు, లేకపోతే చెట్టుకు ఊరేస్తారు, లేకపోతే రాళ్లతో కొడతారు. ఏం చేయాలో మీరే చెప్పండి.
మరి నేను చెప్పే చివరి మాట మీకు తెలిసిందే, సత్యమేవ జయతే.